జై శ్రీరామ్ మార్కాపురం పట్టణంలో శ్రీ సంతాన వేణుగోపాల స్వామి వారి దేవస్థానంలో హనుమ జన్మోత్సవ సందర్భంగా శ్రీ వాసవి బృందం వారిచే హనుమాన్ చాలీసా పారాయణ కార్యక్రమము జై శ్రీరామ్ తి పరుపదలి క్రి సంహారే కామ చంద్ర కేయస జీవన ల నీరా శ్రీ రఘువీరాయ రఘుపతి జీవేరు కమ భరత సమతు

ే తుమర కారే తోలు పైతారే సుఖ రే తుమారి శరణ తుమారా సక